నమస్కారం అన్న. ఈ రోజు వచ్చేసి మనం అయితే సుప్రీం స్పెషల్ అనే క్యాన్ అయితే మనం అయితే ఇస్తాను అన్నకైతే. ఎందుకంటే ఇప్పుడు 30 రోజులు ఈ టమాటా తోట కదా, ఈ 30 రోజుల్లోనే మనం ఇవ్వడం వల్ల ఏమైందంటే ఇప్పుడే ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ ఉంటుంది కదా, ఇప్పుడు నుంచి గెజ్జి కానీ నల్లమచ్చ కానీ మొత్తం అంతా కంట్రోల్ ఉంటుందనే ఉద్దేశంతో మనం అయితే 30 రోజులు ఇస్తాడు అని ఇంకా 2-3 రోజులు స్ప్రే చేస్తానంటాడు అన్న మాటలోనే విందాం.
మీకు ఆల్రెడీ తెలుసు, నేను మీ ఆదర్శ రైతుని. మనం 2 డేస్ బ్యాకే స్ప్రే చేసాను, అది కూడా మనకైతే ఇన్స్టాగ్రామ్లో అయితే అప్లోడ్ చేసాము. ఇప్పుడు కూడా అయితే ఇంకా 2-3 రోజులు అయితే ఇది సుప్రీం స్పెషల్ అటాక్ అలాగే మెటలాక్సిల్ అది కూడా అయితే స్ప్రే చేస్తాను. మీకు కూడా అయితే అప్డేట్ ఇస్తాను. ఎందుకంటే మనకు ప్రోడక్ట్ అనేది రిజల్ట్ బాగుంటే చాలు. మనకు డ్రమ్ము కూడా 2000 రూపాయల లోపలే అయిపోతుంది కాబట్టి రైతులంతా కాబట్టి సుప్రీం స్పెషల్ అటాక్ అనేది ఒకసారి వాడి చూడండి. నేను కూడా వాడి చూసిన తర్వాత 2-3 రోజుల తర్వాత రిజల్ట్ ఎలా ఉందనేది కూడా మీకైతే అప్డేట్ ఇస్తాను. మనకి ఇంకా తోట 30 రోజులే కాబట్టి 30 రోజుల నుంచి 35 రోజుల లోపల మధ్యలో అయితే 100% స్ప్రే చేస్తాను. వర్షం పడతానే ఉంటుంది కాబట్టి మనకి డబ్బులు తక్కువలో అయిపోయేటికైతే ప్లాన్ అనేది చేసుకోవాలి రైతులందరూ. మీరు 2500 4000 రూపాయలు కూడా అయితే డ్రమ్ పెడుతున్నారు. అంతంత డబ్బులు పెట్టడం వల్ల కూడా అయితే ఏమవుతుందంటే ఎక్కువ బర్డెన్ అయిపోతుంది. 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్నప్పుడు 20,000 ఏదైతే అమౌంట్ అయిపోతుంది. అలా కాకుండా ఇది మనకు ఒక 1600 నుంచి 2000 రూపాయల మధ్యలో పడుతుంది కాబట్టి ఇదైతే ఒకసారి స్ప్రే చేయండి మీరు. నేను ఒకసారి స్ప్రే చేసిన తర్వాత మీకు రిజల్ట్ ఎలా ఉందనేది 3-4 రోజుల్లో డైలీ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. స్ప్రే చేసిన రోజు నుంచి ఒక 5 రోజులు డైలీ అనేది వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. మనకి ఇంకా ఇది ఇంకా పోతే ఉంది. Okay, thank you.